పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఆర్టీసీ డిపో వద్ద మలిశెట్టి అంజయ్య లక్ష్మీకాంతమ్మ దంపతులచే ప్రతిష్ఠించబడిన శ్రీ భూ సమేత వెంకటేశ్వర స్వామి యాభై మూడవ కళ్యాణ మహోత్సవాలు నేటి నుండి సోమవారం వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ కూన్రెడ్డి శ్రీనివాస్, ఆలయ ధర్మకర్త మలిశెట్టి బుధవారం తెలిపారు. ఆలయ ప్రధాన అర్చకులు వాడపల్లి వెంకట అనంత కృష్ణమాచార్యుల పర్యవేక్షణలో పెదపూడి గోపాలాచార్యుల ఆధ్వర్యంలో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు.
తాడేపల్లిగూడెం ఆర్టీసీ డిపో వద్ద వేంచేసిన శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర వారి వార్షిక కళ్యాణోత్సవములు రేపు ఉదయం నుండి ప్రారంభమవుతాయి. రేపు ఉదయం స్వామివారిని, అమ్మవారిని, పెళ్లి కుమారుని ప్రముఖ చేస్తారు. సాయంకాలం అంకురార్పణ, ధ్వజారోహణ, అగ్ని ప్రతిష్టాపన, ధ్వజారోహణ కార్యక్రమాలు, రామ సత్యనారాయణ స్వామి కళ్యాణోత్సవం జరుగుతుంది. అలాగే శనివారం ఉదయం ప్రత్యేక హోమాలు, సాయంకాలం స్వామివారికి ఊంజలి సేవ, సత్యనారాయణ స్వామివారి పవళింపు సేవ జరుగుతుంది. ఆదివారం రాత్రి ఏడు గంటలకు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరుగుతుంది. పన్నెండవ తారీఖు సోమవారం ఉదయం స్వామివారికి పంచామృత పలహారాలతో అభిషేకాలు, పూర్ణాహుతి, చక్రస్నానం, సాయంకాలం ధ్వజ అవరోహణ, ద్వాదశ ప్రదక్షిణాలు, ద్వాదశ నివేదనలు, స్వామివారికి పౌర్ణమి సేవా కార్యక్రమాలు జరుగుతాయి. కావున ఈ ఐదు రోజులు స్వామివారి కళ్యాణోత్సవాలు తిలకించి భక్తులు స్వామివారి ప్రసాద తీర్థ ప్రసాదాలు తీసుకుని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ. తాడేపల్లిగూడెం ఆర్టీసీ డిపో వద్ద వేంచేసి.